ఈ వ్యక్తి కుళ్ళిపోయిన మామిడి పళ్ళకి ఎల్లో స్ప్రేని కొడుతూ ఉంటాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, కుళ్ళిపోయిన మామిడి పళ్ళకి ఎల్లో స్ప్రేని కొట్టి అమ్మితే ఎవరికీ అనుమానం రాదు, అలాగే నాకు చాలా డబ్బులు వస్తాయి అని అనుకుంటూ అక్కడ కుళ్ళిపోయిన మామిడి పళ్ళకి ఎల్లో స్ప్రేని కొడుతూ ఉంటాడు. అంతలోనే వేరే వ్యక్తి వచ్చి అన్న ఒక కేజీ మామిడి పళ్ళు ఎంత అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి ఒక కేజీ మామిడి పళ్ళు వంద రూపాయలు, మీకు ఎన్ని కేజీలు కావాలి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నాకు ఐదు కేజీలు మామిడి పళ్ళు కావాలి, కానీ ఇవి చిన్నగా ఉన్నాయి అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి చెబుతాడు, మామిడి పళ్ళు చిన్నగానే ఉంటే తినడానికి బాగుంటాయి, ఇవి చాలా తీయగా ఉన్నాయి, అంతకైతే ఒకసారి ఈ మామిడి పండుని తిని చూడు అని చెబుతాడు. అతను మామిడి పండుని తిని అన్న నిజంగానే మామిడి పండు తీయగా ఉన్నాయి, నాకు ఐదు కేజీలు ఇవ్వమని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి ఐదు కేజీలు ఇవ్వాలా అని చెప్పి మామిడి పళ్ళని ఎరుతూ ఉంటాడు. ఈ వ్యక్తి స్ప్రే కొట్టిన మామిడి పండుని చూసి ఆ పండు చాలా బాగుంది, అది అంతా అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి ఈ మామిడి పళ్ళు చాలా ఖరీదైనవి, ఇవి చాలా తక్కువగా ఉన్నాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి ఈ చిన్న మామిడి పళ్ళు నాకు వద్దు, నాకు ఆ పెద్ద మామిడి పళ్ళు కావాలి, రేటు ఎంతో చెప్పు అని అంటాడు. అందుకు ఈ వ్యక్తి ఒక కేజీ మామిడి పళ్ళు వెయ్యి రూపాయలు అని చెబుతాడు. ఈ వ్యక్తి వెయ్యి రూపాయలు అని ఆశ్చర్యపోతాడు. అందుకు ఆ వ్యక్తి మీరు కొనలేరు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి కోపంతో నాకు ఐదు కేజీలు మామిడి పళ్ళు ఇవ్వు అని చెబుతాడు. ఈ వ్యక్తి మీకు ఐదు కేజీలు పెద్ద మామిడి పళ్ళు ఇస్తాను ఆగు అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో అంటాడు, నువ్వు అతనితో మాట్లాడుతూ ఉండు, అతనికి పెద్ద మామిడి పళ్ళు కావాలి అంట, నేను కుళ్ళిపోయిన మామిడి పళ్ళని తీసుకుని ఎల్లో స్ప్రే కొట్టి అతనికి ఇస్తాను, అంతలోపు నువ్వు అతనితో మాట్లాడుతూ ఉండు అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో అంటాడు, అన్నా నువ్వు ఇక్కడనే కూర్చొని ఉండు, అక్కడ పెద్ద మామిడి పళ్ళు ఉన్నాయి, నేను పెద్ద మామిడి పళ్ళు మొత్తం తీసుకుని వస్తాను అని చెప్పి స్ప్రే బాటిల్ ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ వ్యక్తి కుళ్ళిపోయిన మామిడి పండ్లని మొత్తం ఎల్లో స్ప్రే కొడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.